నీకు హిట్టు లేదు, నాకు హిట్టు లేదు, ఇద్దరం కలిసి సినిమా చేద్దామా? ఇప్పుడు టాలీవుడ్లో ఇదే చర్చ జరుగుతుందా అంటే అవుననే అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే త్వరలోనే ఈ సినిమా అనౌన్స్మెంట్ కూడా వస్తుంది అంటున్నారు. గతంలో ఆ ఇద్దరు కలిసి ఒక సినిమా చేసినా అది అనుకున్నంత పెద్ద విజయమైతే అందుకోలేదు. ఈ కాంబినేషనే puri jagannadh gopichand. గతంలో gopichand puri jagannadh కలిసి గోలీమార్ అనే సినిమా చేసిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఒక సినిమా చేసే ఆలోచనలో డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇదే క్రమంలో ఈ సినిమా గోలీమార్కి సీక్వెల్ అంటున్నారు. తొలి సినిమా క్లైమాక్స్లోనే రెండో పార్టుకు లీడిచ్చారు puri jagannadh. అయితే ఇన్నాళ్ళు దాని గురించి ఎప్పుడు మాట్లాడలేదు. అటు గోపీచంద్కు ఇటు పూరి జగన్నాథ్కు గత కొన్నేళ్లుగా సరైన విజయం కూడా లేదు. మొన్నీ మధ్య రామ్తో డబుల్ ఇస్మార్ట్ సినిమా చేసి బొక్కబోర్లా పడ్డారు పూరి. ఇక దీంతో ఇప్పుడు పూరి నెక్స్ట్ మూవీ ఎవరితో అనే చర్చ కూడా నడుస్తుంది. మరోవైపు gopichand ఈ ఏడాది మార్చిలో భీమా అనే సినిమాతో వచ్చాడు. అది బాక్సాఫీస్ దగ్గర తేడా కొట్టేసింది. ఇప్పుడు విశ్వం సినిమా విడుదలకు కూడా రెడీ అవుతుంది. ఆ సినిమా ఫలితం బాగుంటే gopichand నెక్స్ట్ మూవీ నిర్ణయంలో మార్పు ఉండొచ్చు అనే టాక్ కూడా వినిపిస్తుంది. శ్రీను వైట్ల దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా మీద అంతగా అంచనాలైతే లేవు. కానీ ఇటీవల వచ్చిన ట్రైలర్ కాస్త ఆసక్తికరంగా కనిపించింది. పాత శ్రీను వైట్ల మళ్లీ వచ్చారా అనేంతలా వినోదం పండించే ప్రయత్నం చేశారు. ఈ సినిమా దసరా కానుకగా అక్టోబర్ 11న విడుదల కాబోతుందని టాక్. ఆ రోజు వచ్చే ఫలితం బట్టి puri jagannadh నెక్స్ట్ సినిమా ఉందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది.